నమస్తే, welcome to one TV health. ఈ రోజు మన హెల్త్ టిప్లో వచ్చేసి ఎండు ద్రాక్షని ఎలా ఉపయోగించాలి, అలాగే ముల్తానీ మట్టి ఫేస్ ప్యాక్ని ఎలా యూజ్ చేయాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. ఎండు ద్రాక్ష మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మన వెంటనే గుప్పెడు ఎండు ద్రాక్షను పట్టుకెళ్లడం చాలా మంచిది. ఎందుకంటే లో బీపీని తగ్గించడానికి ఎండు ద్రాక్ష అనేది బెస్ట్ ఫుడ్గా, బ్లడ్ ప్రెషర్ను తగ్గినప్పుడు వెంటనే 10 నుంచి 15 ఎండు ద్రాక్షను తినాలి. వీటిని రాత్రంతా నీటిలో నానపెట్టి మరుసటి రోజు ఉదయం పడిగడుపున తినడం మంచిది. ఎండు ద్రాక్షలు కార్బోహైడ్రేట్స్ అండ్ న్యాచురల్ షుగర్లతో ఉంటాయి. మరి ప్రతిరోజు కొన్ని ఎండు ద్రాక్షలను తినడం వల్ల మన శరీరానికి కావలసినటువంటి శక్తి అందుతుంది. అంతేకాకుండా ఎండు ద్రాక్షలో ఐరన్ను అధికంగా కలిగి ఉంటాయి. కాబట్టి రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఇది చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. ఇంకా ఐరన్ లోపాన్ని కూడా అధిగమించవచ్చు. ఇప్పుడు ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ ఎలాగో చూద్దాం. 2-3 స్పూన్స్ ముల్తాని మట్టి, అలాగే 2 స్పూన్ల పెరుగు, దోసకాయ గుజ్జు మరియు 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకుని అన్నిటిని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్లా వేసుకుని 20 నిమిషాల పాటు తర్వాత చల్లని నీటితో కడిగివేయాలి. అప్పుడే మన ఫేస్ అందంగా తయారవుతుంది. ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి 1TV health.